ఇలా ఏం చేస్తారు అనేది మీరు చూడాలి. వామ్మో, ఇది చాలా గొప్ప విషయం. హైకోర్టును కూల్చేస్తారా? ఎంఆర్ఓ చెప్తే ఎక్కడికైనా యంత్రాలను పంపిస్తారా? పొలిటికల్ బాస్ల మెప్పు కోసం ఏదైనా చేస్తారా? చట్టాలను వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికి వెళ్తారు. అసలు హైడ్రా చట్టబద్ధత ఏంటి? తీరు మారకుంటే తీరు మారకుంటే హైడ్రా జీవో రద్దు చేస్తాం. హైకోర్టు తీర్పులున్న శని ఆదివారాలలో కూల్చివేతల నిర్మాణాలను కూల్చడానికి ఉన్న అర్హతలేంటి? పత్రికలు చెప్పినట్టుగా చట్టాన్ని ఫాలో అవుతారా? హైదరాబాద్ను రాత్రికి రాత్రే మార్చేయగలరా? నలభై ఎనిమిది గంటలలో ఖాళీ చేయాలని చెప్పి నలభై గంటలలో ఎలా కూలుస్తారు? చనిపోయే ముందు చివరి కోరిక కూడా అడుగుతాము కదా. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. కూల్చివేతలపై మండిపడిన న్యాయమూర్తి ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారా? Minister Ranganath mister Ranganath sorry mister Ranganath భవిష్యత్తులో మినిస్టర్ అవుతాడు అనుకో, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. ఇదే రేవంత్ సర్కార్ ఏదో మళ్ళా కండువా కప్పుతుంది, దాంతో అదంతా ఫ్యూచర్లో జరిగేది. కానీ కూల్చివేతలపై మండిపడిన న్యాయమూర్తి ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారా? కమిషనర్ చేయకుండా వెళ్ళి కూల్చడం ఏంది? హైదరాబాద్ చెరువులకు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తారా? ఎఫ్టీఎల్ లేకుండా ఎలా కూల్స్తారు? సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన అధికారులు నేను నేడు జీవో నైన్టీ నైన్ రద్దుపై విచారణ అంటూ కూడా చెప్తున్నాను. నిజంగా హైకోర్టు న్యాయమూర్తులకు తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన, ఈ తెలంగాణ హైదరాబాద్ బాధితుల పక్షాన, ఆ మూసి సుందరీకరణ పేరుతో జరుగుతున్న ఈ నాటకాలందరికీ సంబంధించి దండం పెడతాం. వాళ్ళని తొందరగా చెర్లపల్లి జైలు పంపి బాంచని చెప్తున్నా, తొందరగా చెర్లపల్లి జైలుకు పంపి. శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ విఫలమైనప్పుడు న్యాయ వ్యవస్థ వైపే అందరూ ఆశగా చూస్తుంటారు. తమకు న్యాయం జరిగిందన్న నమ్మకంతో ఉంటారు. తాజాగా హైకోర్టుపై హైడ్రాపై హైకోర్టు వ్యాఖ్యలు వారి విశ్వాసానికి నిదర్శనంగా నిలిచాయి. హైడ్రా కూల్చివేతలతో సర్వత్రా ఆందోళన నెలకొన్న నేపథ్యంలో న్యాయ వ్యవస్థ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. హైకోర్టు పెట్టిన చివాట్లతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమాధానం చెప్పుకోలేని పరిస్థితి నెలకొంది. అడిగిన దానికే సమాధానం చెప్పాలంటూ దాటవేయద్దంటూ హెచ్చరించింది. చట్టాన్ని ఉల్లంఘించి కూల్చివేతలు చేస్తున్నారంటూ మండిపడింది. హైకోర్టు వ్యాఖ్యలతో బాధితులలో ఆనందం వెల్లివిరిసింది. తమ ఆవేదన ఉన్న న్యాయస్థానం ద్వారా ప్రపంచానికి తెలిసిందని పలువురు వ్యాఖ్యానించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి హైకోర్టుకు మాత్రం వైఆర్టీవీ తరఫున సెల్యూట్ చేస్తున్నాం. నిజంగా చెప్తున్నా, హైకోర్టు మామూలుగా కాదు అసలు. తెలంగాణ ప్రాంత హైడ్రా బాధితులు, మూసీ సుందరీకరణ బాధితుల పక్షాన బా నైంటీ ఎంఎం బుల్లెట్లు దించిందండి. మామూలు బుల్లెట్లు దించలే నేను. దా మరి హైకోర్టును మన ఏంది చార్మినార్ను కూల్చేస్తూదా అని హైకోర్టు డైరెక్ట్ మొహమాటం లేకుండా అనేసింది తెలుసా. మీ ఇష్టమారా బాయ్, నోటీసులు ఎప్పుడు ఇస్తారు, మీరు ఎప్పుడు కూల్చేస్తారు, మీరు ఏమన్నా టిఫిన్ కూడా చేయనియరు, ఆడ పిల్లలు ఉంటారు, ఏంది అబ్బబ్బబ్బ ఎన్ని క్వశ్చన్లు అడిగింది తెలుసా హైడ్రా. హైడ్రాకు సంబంధించి హైకోర్టు. ఇక చూడుర్రి, కోర్టులు ఏం పీక ఏం పీకలేవు, మా ప్రభుత్వాన్ని లీగల్గా లీగల్గానే మా ప్రభుత్వం లీగల్గానే చేస్తుందా, నీకు నచ్చకుంటే సర్కారు పనిచేయదా, కోర్టుకు ఏం అధికారం ఉందని స్టే ఇస్తుంది, కోర్టులు తెలివి తక్కువగా మా మారుతున్నాయి, ప్రభుత్వం ఎలా పనిచేయాలో మాకు నేర్పిస్తున్నారా, తెలంగాణ హైకోర్టు జడ్జి రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, చెరువుల రక్షణకు కోర్టు ఆ స్పేస్ టెక్నాలజీని కనిపెట్టాలి, సోషల్ మీడియా హైకోర్టుపై కాంగ్రెస్ వ్యక్తులు పోస్టులు కోర్టును కించపరుస్తూ ఇష్టానుసారంగా కామెంట్లు, హైడ్రాపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో విమర్శలు. ఇక చూడు గలీజ్ గాలీలు వీళ్ళు నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ ఏ కాంగ్రెస్ నిజమైన కాంగ్రెస్ ఇగో ఎవడో పెట్టిండు సన్నాసిగాడు. సామాజిక మాధ్యమాల దుర్వినియోగం తారాస్థాయికి చేరుకుంది. కోర్టు పరిధిలో ఉన్న అంశాలపైనే ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం నేడు సర్వసాధారణమైపోయింది. తాజాగా హైకోర్టు వ్యాఖ్యలను తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏకంగా న్యాయమూర్తి పైన వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. కోర్టులపై వ్యాఖ్యానించడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. చివరికి వ్యాఖ్యలను చేసుకున్న వ్యక్తి, నీకు విషయం అర్థమవుతుందో బిడ్డ, నువ్వు నడింట్లో ఊకున్నావు ఏడునో తెలియదు, కానీ హైకోర్టు మీద గనక నువ్వు పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే, అది కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఏదైనా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా మాత్రం కామెంట్లు చేస్తే మీ జీవితాలు అడ్రస్ లేకుండా పోతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలరా పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా కూడా ప్రధానంగా ప్రధానంగా కూడా జరిగే విషయం ఏంది అంటే ఒకే అంశానికి కాదు, చాలా అంశాలకు సంబంధించి కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. హైకోర్టుకు సంబంధించి పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే మాత్రం మీ భవిష్యత్తులో ఆగమైతే ఒళ్ళు దగ్గర పెట్టుకోరు. న్యాయస్థానం అది ఈ భారతదేశాన్ని నడిపించే రాజ్యాంగం. మన కోసం ఉన్న ఈ న్యాయస్థానాలు ఎవరి బలిసినోడి కోసం కాదు, పేద మధ్యతరగతి కుటుంబాల కోసమే ఉన్నాయి న్యాయస్థానాలు. ఈ న్యాయస్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏందో తెలుసా, మన జీవితాలను కాపాడడానికి మనకు న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే డబ్బు, అధికార బలం, అంగబలంతో చెలరేగిపోతున్న మూర్ఖులందరికీ చెంపపెట్టు లాంటిదే న్యాయస్థానం. కాబట్టి న్యాయస్థానం స్థాయిలో గౌరవించు, నీకు శాత కాకపోతే మూసుకొని ఉండు. కానీ పిచ్చి పిచ్చిగా హైకోర్టు న్యాయం మీద ఇట్లా పిచ్చి పిచ్చిగా కామెంట్లు చేస్తే నేనే ఊకోనరా భయ్. న్యాయస్థానం దాకా అవసరం లేదు. న్యాయస్థానం అనేది సగటు సగటు మధ్య పేద తరగతి కుటుంబాలకు సంబంధించి వాళ్ళ జీవితాలను మార్చేది ఇది. ఏమనుకుంటున్నారో మీరు ఇది ఒక్కసారి చూడుర్రి. మొత్తానికి హైకోర్టు మాత్రం సమాధానం మీద మా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏమంటున్నారో ఒక్కసారి వాళ్ళ యొక్క కామెంట్లు అన్నీ కూడా చదువుదాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న విషయానికి సంబంధించి ఏంది, రేవంత్ రెడ్డి తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకున్నాడు, వీడికి అవగాహన లేదు, లేని వాటికి తెలంగాణ సీఎం చేస్తే సర్వనాశనం అవుతుంది, since Hydraa is not legally అంటూ కూడా ఇంకొక అతను ఏంది ఇంకో అభయారణ్య.